నెల్లూరు రూరల్ నియోజకవర్గం వై.యస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అండగా నిలవబడుతున్న నెల్లూరు రూరల్ నియోజకవర్గం సమన్వయకర్త ఆనం విజయకుమార్ రెడ్డి. ఇరవై ఆరవ డివిజన్ నుంచి వై.యస్.ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన నాయకులకు అర్ధరాత్రి సమయంలో కొంతమంది దౌర్జన్యంగా ఇళ్ల దగ్గరికి వెళ్లి వాళ్ళని బెదిరింపులకు గురి చేసిన సమాచారం తెలియగానే వారి ఇంటికి వెళ్లి పరామర్శించిన వై.యస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గం సమన్వయకర్త ఆనం విజయకుమార్ రెడ్డి.
వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడానికి కొంతమంది ఇరవై ఆరవ వార్డు నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలో నిన్న చేరినందువల్ల అర్ధరాత్రిళ్ళు కొంతమంది దౌర్జన్యంగా వాళ్ళ ఇళ్ల దగ్గరకు వచ్చి వాళ్ళని కొడతాము, చంపుతామని బెదిరించినారని సమాచారం. మరి ఎవరెవరైతే బెదిరించారో మరి అది మాకు తెలిసిన సమాచారం, కార్పొరేటరు వారి అనుయాయులను వారి మిత్రులను తెలిసింది. అందరికీ కూడా స్నేహపూర్వకంగా చెప్తా ఉన్నా, ఇటువంటి పద్ధతులు మంచిగా. ఎవరిష్టం వచ్చిన పార్టీలోకి వాళ్ళు వెళ్తారు, కాదు కూడదని బెదిరింపులు దిగితే సోదరులారా, మీరందరూ భగవంతుడు మీకు ఇచ్చిన కాలం వరకు సంపూర్ణ ఆరోగ్యంతో మీరు బతకాలని నేను కోరుకుంటున్నానయ్యా. కార్పొరేటర్ గారికి వారి మిత్రులందరికీ కూడా నేను ఈ మాట చెప్తున్నాను. నమస్తే.